సింగయ్య మృతిని తన ప్రయోజనం కోసం జగన్ రాజకీయం చేస్తున్నారని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆరోపించారు. జగన్ 2.0 పేరుతో రాష్ట్రంలో అరాచకం సృష్టిస్తున్నారని మండిపడ్డారు. జగన్ అరాచక పోకడలకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే నల్లమిల్లి పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ కూటమి ఏడాది విజయాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు.
జగన్ 2.0 అని చెప్పి ఏ విధమైన అరాచకం సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అస్థిరపరచాలనే ఒక ఆలోచన తప్పించి ఆయనకి ఏ విధంగానూ రాష్ట్ర ప్రయోజనాలు పట్టని వ్యక్తి. సాక్షాత్తు తన కారు కింద ఒక వ్యక్తి నలిగి చనిపోతే కనీస మానవత్వం లేకుండా దూరంగా విసిరి పారేసి తన రాజకీయ ప్రయోజనాల కోసం రాజకీయం చేసిన దౌర్భాగ్యమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి అని తెలియక చెప్పక తప్పదు. మరి సాక్షాత్తు తన కారు కింద పడిపోయిన వ్యక్తి కుటుంబీకులను మాత్రం ఇంటికి పిలిపించుకొని వారిని ప్రలోభపరచడం ఏ విధంగా సమంజసం చెప్పమని అడుగుతా ఉన్నా. ఇటువంటి వ్యక్తిని నమ్మవద్దని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి తెలియజేసుకుంటా ఉన్నా.